తేజ మిర్చిని ఏసీలో అయితే పెడుతున్నాము. ఈ పెట్టిని అయితే చెడిపోకుండా, గర్భాలు పోకుండా, మచ్చ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఫుల్ వీడియో చూసేయండి, చెప్తాను. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం చాలామంది ఏసీలో కాయలు అయితే పెడతామన్నమాట. ఆ పెట్టిన కాయలు అయితే కొన్ని చాలా వాటికి గర్భాలు పోతాయి, దాంతోపాటు మచ్చలు వస్తాయి, నల్లగా అయితే అయిపోతాయి. ఇవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం కోసిన మిర్చి కోసిన కాయలు అయితే బాగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత అయితే తాలుగాయలు ఏర్పించి బాగా డ్రై అయిన తర్వాత అయితే రాసిపోయాలి. అలా రాసిపోసిన తర్వాత అయితే ఒక 2 రోజులు పట్టేయకుండా ఉంచాలి. ఉంచిన తర్వాత బాగా డ్రై అయిపోతాయి. తర్వాత ఒక 2 రోజులు పట్టకప్పి తర్వాత మనం ఇంకా అంటే రాసిపోసిన 6 రోజులకైతే కాయలు తొక్కించి ఏసీకి అయితే తీసుకెళ్ళాలి. ఇలా చేయడం వల్ల అయితే మన కాయలు బాగా డ్రై అవుతాయి. అయిన తర్వాత ఏసీలో పెడితే కాయలకి ఎక్కువగా ఏసీ పడుతుంది. ఈ ఏసీ పట్టడం వల్ల కాయలు ఎప్పుడు చూసినా ఫ్రెష్ లాగే ఉంటాయి. దాంతోపాటు ఈ కాయలు రాసిపోసేటప్పుడు పొట్టు వచ్చింది అనమాట. ఈ పొట్టు రాకుండా చాలా జాగ్రత్తగా రాసి అయితే పోయాలి. పొట్టున్నా కూడా అక్కడక్కడ గర్భాలు పోతాయి, బూజు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మనమైతే కాయలు అమ్మే ముందు ఇలాగైతే రాసి పోస్తాం అనమాట. రాసి పోసిన తర్వాత వీటిని తిరగేసి వీటిని టిక్కీలో తొక్కి వీటిని అయితే గుంటూరు తీసుకెళ్ళి ఏసీలో పెడతాము. ఇలా పెట్టడం వల్ల అయితే మన కాయలకైతే ఎక్కువ ఏసీ పడుతుంది. కాయలు అయితే చాలా బాగుంటాయి, చెడిపోకుండా. మనం ఎప్పుడు అమ్మాలనుకున్నా ఎక్కువ రేటుగానే పోతాయి. ఫుల్ వీడియో చూసేయండి ఇంకంతే.
ఎలా పడ్డది బలబడి కాదు, గుణం తిరిగి వచ్చిందా లేదా అది మెయిన్ ముఖ్యం.
ఇలా తిరగేయడం అయిపోయిన తర్వాత గోతాలకైతే కాయలు వేసి తొక్కుతారనమాట. వీళ్ళైతే ఒక 10 మంది అయితే వచ్చారు. వీళ్ళకి ఇలా కాయలు తొక్కినందుకైతే ఒక టిక్కీకి వచ్చేసి 90 రూపాయలు తీసుకుంటారు. వీళ్ళు పక్క ఊరు నుంచి వస్తారు. వీళ్ళు రావడానికి పెట్రోల్కి డబ్బులు మనమే ఇవ్వాలి, టిఫిన్కి కూడా మనమే డబ్బులు ఇవ్వాలి. మీ ఏరియాలో మిర్చి టిక్కీ తొక్కినందుకు ఎంత ఉందనేది కామెంట్ చేయండి, లేదా మీ ఊర్లో ఎలా తొక్కుతారు ఏంటనేది ఒక కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే 90 రూపాయలు తీసుకుంటారు. మేమైతే ప్రతి టిక్కీ 44 కేజీల 400 గ్రాములు అయితే పెట్టమని చెప్పాము టిక్కీకి తొక్కినందుకు. వీళ్ళైతే అలా తొక్కరనమాట, 40 కేజీలు తొక్కుతారు. అలా తొక్కడం వల్ల టిక్కీలు ఎక్కువ వస్తాయి, వాళ్ళకి డబ్బులు ఎక్కువగా వస్తాయి కదా, సో అలా తొక్కుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.